జీవితంలో మీకు తిరుగే ఉండదిక ఈ ఐదు vastu tips పాటిస్తే. చాలా మంది సమాజంలో తమకంటూ ప్రత్యేక గుర్తింపు ఉండాలని కోరుకుంటారు. అందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ అందరూ అనుకున్న ఫలితాలు సాధించలేరు. అయితే వాస్తు శాస్త్రం దీనికి కొన్ని పరిష్కారాలు సూచిస్తోంది. ఇంట్లో కొన్ని రకాల vastu tips పాటిస్తే జీవితంలో సక్సెస్, ఫేమ్ను ఆకర్షించడానికి పరిస్థితులు అనుకూలంగా మారుతాయని చెబుతోంది. మీ లక్ష్యాలు, ఆకాంక్షల సాధనకు సామరస్య వాతావరణం నెలకొంటుంది. ఫలితంగా జీవితంలో సక్సెస్ సాధించే అవకాశాలు పెరుగుతాయి. మరి ఆ vastu tips ఏంటో తెలుసుకుందాం పదండి. ప్రొడక్టివిటీ సాధనలో అనుకూలమైన శక్తులను సమర్థవంతంగా ఉపయోగించాలంటే పని ప్రదేశం ఉత్తర లేదా తూర్పు దిశలో ఉండాలి. డెస్క్ను కమాండింగ్ పొజిషన్లో ఉంచడం ద్వారా వృత్తిలో రాణించవచ్చు. అందుకు పరిస్థితులు అనుకూలంగా మారతాయి. పని ప్రదేశం తూర్పు, ఉత్తర దిశలో ఉండటం వల్ల ఆలోచన విధానం, సృజనాత్మకత పెంపొందించుకోవచ్చు. పని ప్రదేశంలో సామరస్యపూర్వక వాతావరణం కల్పించడానికి పచ్చదనం ఉండేలా చర్యలు తీసుకోవాలి. సహజ కాంతి ప్రసరించేలా అవసరమైన ఏర్పాట్లు చేయాలి. ఇవి సక్సెస్ సాధించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. జీవితంలో సక్సెస్ సాధించడం, కీర్తి ప్రతిష్టలు పొందాలంటే అన్ని విషయాలపై అవగాహన ఉండాలి. పరిసరాలు చిందరవందరగా ఉండకూడదు. ఇది గందరగోళం, అయోమయానికి దారితీస్తుంది. సానుకూల శక్తిని స్తంభింపజేస్తుంది. ఫలితంగా పురోగతిపై తీవ్ర ప్రభావం పడుతుంది. అందుకే పరిసరాల పరిశుభ్రతకు, క్రమపద్ధతికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. ఫలితంగా ప్రశాంతత, మానసిక స్పష్టత పెంపొందుతుంది. ఇవి ప్రొడక్టివిటీ, ఇన్నోవేషన్ కి మార్గం సుగమం చేస్తాయి. సరికొత్త ఆలోచనలకు ప్రేరణ ఇస్తాయి. లక్ష్యాల వైపు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. కొన్ని రంగులు పాజిటివ్ ఎనర్జీ ఇస్తాయి. ప్రశాంతమైన మానసిక స్థితిని పెంపొందిస్తాయి. రెడ్, ఆరెంజ్, ఎల్లో వంటి శక్తివంతమైన రంగులను ఇళ్లు, ఆఫీసుల్లో వాడాలని వాస్తు శాస్త్రం చెబుతోంది. ఈ రంగులు క్రియేటివిటీని పెంపొందిస్తాయి. ఆలోచన శక్తిని, పనితీరును మెరుగుపరుస్తాయి. ఫలితంగా జీవితంలో సక్సెస్ సాధించవచ్చు. అవసరమైన కీర్తిని గడించవచ్చు. ఉన్నత స్థాయికి చేరుకోవడంలో అవసరమైన ప్రేరణ, స్ఫూర్తిని ఈ రంగులు అందిస్తాయి. పరిసరాల్లో ఉత్తేజకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తాయి. అయితే ఈ రంగుల వినియోగంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అధికంగా ఎక్స్పోజ్ చేయకూడదు. దీనివల్ల శక్తిని ఎక్కువగా గ్రహిస్తాయి. అందుకే ఈ రంగుల వినియోగం బ్యాలెన్స్డ్ గా ఉండాలి. సక్సెస్, ఫేమ్ను ఆకర్షించడంలో జీవన విధానం, పని విధానం కీలకంగా మారుతాయి. అయితే ఈ రెండిటిలో సమతుల్యత, సామరస్యాన్ని సాధించడం చాలా అవసరం.
ఆకర్షణీయమైన ఫర్నిచర్ ఏర్పాటు చేయడం, పచ్చని మొక్కలు పెంచడం, ప్రకాశించే కాంతి వంటి సహజ వనరులను పని ప్రదేశంలో ఏర్పాటు చేసుకుంటే బ్యాలెన్స్ మెరుగుపడుతుంది. మీ వ్యక్తిత్వం, అభిరుచులు, ఆకాంక్షలను ప్రామాణికంగా తీసుకుని పరిసరాలను అందుకు అనుగుణంగా మలుచుకోవాలి. కొన్ని రకాల సింబల్స్, పిక్చర్లు మనలో ప్రేరణను నింపుతాయి. జీవితంలో ఏదైనా సాధించాలనే కసిని పెంపొందిస్తాయి. అందుకే ఇంట్లో లేదా ఆఫీస్లో సాధన, గుర్తింపు, వ్యక్తిగత ఆకాంక్షలను సూచించే సింబల్స్, పిక్చర్లు, ఆర్టికల్స్ను ఏర్పాటు చేసుకోవాలి. ఇవి సానుకూల ప్రభావం చూపుతాయి. ఈ సింబల్స్ లక్ష్యాల సాధనలో శక్తివంతమైన రిమైండర్లుగా పనిచేస్తాయి. ఆలోచనలకు పదును పెడతాయి. సక్సెస్ వైపు మిమ్మల్ని పరిగెత్తిస్తాయి. వాస్తు శాస్త్రం ప్రకారం ఉదయించే సూర్యుడు, ప్రవహించే ఫౌంటైన్ వంటివి ఏర్పాటు చేసుకుంటే వాతావరణం ప్రశాంతంగా, సానుకూలంగా ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.